మన్యం కోటేశ్వరరావు గారు నమస్తే అండి.
నమస్తే, చెప్పండి.
సార్, డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవం జరుపుకుంటున్నాము, అభివృద్ధి పదంలో దూసుకుపోతున్నామని చెప్పి ప్రభుత్వాలు అయితే చెప్తున్నాయి. కానీ దేశంలో వరుస అత్యాచార ఘటనలు చూస్తే దేశం ఎటువైపు పోతుంది, నిజంగానే అభివృద్ధి వైపు పోతుందా లేకపోతే తిరోగమనంలో పయనిస్తుందా అనే డౌట్ అయితే కలుగుతుంది. ఎందుకంటే కోల్కతాలో రీసెంట్గా ఒక ట్రైనీ డాక్టర్ హత్యా ఘటన చూస్తే ఇది నిజమేననిపిస్తుంది.
ఇప్పుడు అర్ధరాత్రి మహిళ తిరగలిగినప్పుడే స్వాతంత్ర్యం అని చెప్పిన మహాత్ముడు పుట్టినటువంటి నేలలో అర్ధరాత్రి రోడ్ల మీద కాదు, సురక్షితమైనటువంటి ఆసుపత్రుల్లో కూడా ఈ విధమైనటువంటి దారుణాలు చోటు చేసుకుంటున్నాయంటే పరిస్థితులు ఎంత దిగజారాయో, లేదా నేరగాండ్లకు అటువంటి ధైర్యం ఎట్లా వస్తుంది అనేటువంటిది నిజంగా సభ్య సమాజం ఆందోళనతో ఆవేదన చెందాల్సినటువంటి అంశం. ఎందుకు ఈ ధోరణి ఇట్లా పెరుగుతూ ఉంది ఏమిటి అని చూసినప్పుడు, దేశంలో ఇవాళ మహిళల పట్ల లేదా మొత్తంగా సమాజం పట్ల తిరోగామి భావజాలం అనేటువంటిది అటువంటి శక్తులు రెచ్చిపోతున్నటువంటి తరుణం. నేషనల్ క్రైమ్ బ్యూరో రికార్డులను చూసినప్పటికీ దేశవ్యాప్తంగా రెండు వేల పదకొండు నుంచి రెండు వేల ఇరవై ఒకటి వరకు చూస్తే ఎనభై ఏడు శాతం నేరాలు మహిళల మీద జరుగుతున్నటువంటి నేరాలు, అవి గృహహింస కావచ్చు, లేదా ఇతరత్ర పని స్థలాల్లో జరుగుతున్నటువంటి వేధింపులు కావచ్చు, అత్యాచారాలు, ఇలా రకరకాల ఏవైతే మన రాజ్యాంగంలో లేదా శిక్షాస్మృతిలో మహిళలపై హింస అనేటువంటి నేరాల తరగతిలో ఉన్నాయో అవి రెండు వేల పదకొండు నుంచి రెండు వేల ఇరవై ఒకటి మధ్యలో ఎనభై ఏడు శాతం పెరిగాయి. అంటే దీని అర్థం ఏమిటి? నేరాల సంఖ్య పెరుగుతా ఉంది. ఇది ఒక ఆందోళనకరమైనటువంటి పరిస్థితి. ఒకవైపు కేంద్రంలో ఉన్నటువంటి పెద్దలు చెప్తున్నది ఏమిటి? సురక్షితమైనటువంటి వ్యక్తి చేతుల్లో దేశం ఉన్నది అని చెప్తున్నారు. మరి సురక్షితమైనటువంటి ఆ వ్యక్తి, ఆ వ్యక్తి నాయకత్వాన ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వంలోను, అదేవిధంగా మెజారిటీ రాష్ట్రాల్లో వాళ్లే అధికారంలో ఉన్నటువంటి పరిస్థితి. నేను ఇక్కడ బీజేపీ పాలిత రాష్ట్రమా లేకపోతే నాన్ బీజేపీ పాలిత రాష్ట్రమా అని కాదు, కానీ ఇవాళ ఒక నేరేషన్, మేము మాకు అధికారం ఇస్తే, కేంద్రంలోను రాష్ట్రాల్లో అధికారం ఇస్తే అన్ని రకాల రక్షణలు కల్పిస్తామని చెప్తున్నటువంటి ఈ నేపథ్యంలో మరి ఈ నేరాలు ఈ విధంగా ఎందుకు పెరుగుతున్నాయి అనేటువంటిది ఎవరు సమాధానం చెప్పాలి అంటే డెఫినెట్గా అధికారంలో ఉన్నటువంటి పెద్దలే సమాధానం చెప్పాలి.
రాష్ట్రమా కేంద్రం అనేటువంటిది. ఉదాహరణకు ఇప్పుడు మనం చర్చించుకున్నటువంటి కలకత్తా ఉదంతం, ఆ కలకత్తా ఉదంతాన్ని దాచిపెట్టడానికి అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వం స్వయంగా ఒక మహిళ అయి ఉండి, ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి ఒక మహిళ అయి ఉండి ఆ ఉదంతాన్ని దాచిపెట్టడానికి ప్రయత్నించారంటే దాని అర్థం ఏమిటి? ఎవరినో కొంతమందిని రక్షించడానికి ప్రయత్నిస్తున్నారు అనేటువంటిది కదా సమస్య. అందుకనే ఇవాళ అక్కడ వామపక్షాలు, కాంగ్రెస్, బీజేపీ ఎవరైతే ప్రతిపక్షాలుగా ఎవరైతే ఉన్నాయో వాళ్ళందరూ ఆమె రెజిగ్నేషన్ చేయ రాజీనామా చేయాలి, లేదా ఆ నిందితుడికి సంబంధించినటువంటి వాళ్ళని కఠినంగా శిక్షించాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నారు. ఒక్క అక్కడే కాదు, దేశవ్యాప్తంగా కూడా జూనియర్ డాక్టర్లు సమ్మె చేస్తున్నటువంటి పరిస్థితి బహుశా ఇటీవల కాలంలో ఒక అత్యాచార ఉదంతం మీద ఈ విధంగా జూనియర్ డాక్టర్లు లేదా ఇతర వైద్య సమూహాలు స్పందించినటువంటి తీరు మనకి ఎక్కడ కనపడదు. అందువలన ఆందోళనకరమైనటువంటి పరిస్థితి ఇవాళ ఉన్నది అనేది మాత్రం మనం ఈ సందర్భంగా చెప్పుకోవాలి.